పొద్దున ముద్దాడే, తొలి పొద్దున ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే, పిల్ల ఏరు పారి పారి.
రాష్ట్రం సాధన కొరకి మరి మేము కూడా మరి ఆయన అడుగులో అడుగేసినందుకు ఆయన కృతజ్ఞతగా మరి మా వంతుగా మా
బిడ్డలారా.
కాకమ్మాలయ్యి వస్తావో మా గద్దరన్న కాకమ్మ. వీరులారా, శూరులారా, రాడికల్లా బిడ్డలారా.
నాకు ఫోన్ చేయి, నాకు ఫోన్ చేయి, అదే ఫోన్ చేస్తాను.
కోసం గద్దరన్న నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తి. అన్న కోసం మేము ఈరోజు తాడిత పీడిత ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడు గద్దరన్న అని మీతో తెలియపరచుకుంటూ, ఈరోజు గద్దరన్న మన మధ్యలో లేకపోయినా వారి రూపాన ఇక్కడ ఉన్నటువంటి ఈ పాటగాళ్ళం, ఈ ఆటగాళ్ళం, మా కళాకారుల రూపాన గద్దరన్న ఎక్కడో ఒక తన ఆత్మ మా మధ్యలో తిరుగుతారని తెలియపరచుకుంటూ గద్దరన్నకు ఈరోజు.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
పసుపు పచ్చ ఆకు పచ్చ నా పరాయి సూపు చూడు,
నబరాయి సుపోజోడు, నబరాయి సుపోజోడు.
పసుపు పచ్చ.
గద్దర్ గారు, గద్దర్ అంటేనే ఉద్యమం. ఆ రోజు నుండి అణగారిన ప్రజల కొరకు, పెత్తందారి వ్యవస్థకు, స్వేచ్ఛా స్వాతంత్రాల కొరకు పోరాటం చేసినటువంటి వారు ఒక గొప్ప పోరాట యోధులు. ఇప్పుడే మన కార్యక్రమం చేసిన అన్న
బెక్కం జనార్దన్ అన్న గారిని సీనియర్ ఉద్యమకారులు మా కల్లా ఎన్నో పాటలు రాసిచ్చి, తమ్ముడు ఈ పాటలు మీరు వాడండి అని చెప్పి.
కొనసాగిస్తాం గద్దరన్న గారి
మరి ఈరోజు గద్దరన్న మరి ఉదాహరణకు తన గ్రామాల పోంటి అమరులైనటువంటి అమరులను ఏ విధంగా తలుచుకుంటారో మీ ముందు వందనము.
ఆశలతో ఉన్న మా ఆ రోజు మా బెక్కెమన్న కూడా మా ఎంబడ ఉన్నారు. గద్దరన్నతో ఉన్న సంబంధాలను కొనసాగిస్తూ ఆ రోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మేము మొదట్లో తిరుగుతున్నప్పుడు కోస్గిలో అసలు మీరెవరు, ఇక్కడ వచ్చి మీటింగ్ పెట్టడం ఏంది, తెలంగాణ మీటింగ్ మీరు ఇక్కడ సక్సెస్ చేస్తారా అని చెప్పిండ్రు. ఆ గ్రౌండ్ కూడా మేము ఎట్లా సెలెక్షన్ చేసినామంటే దాదాపు 10-12 వేల మంది వస్తేనే ఆ గ్రౌండ్ నిండుతుంది. బస్ స్టాండ్ ముందల, పోలీస్ స్టేషన్ ఎదురుగా, కాలేజీ ముందల ఉన్నటువంటి గ్రౌండ్ ఇప్పుడు కొంచెం చిన్నగా అయింది అది. ఆ గ్రౌండ్ చూస్తే మాకు కూడా భయమైంది. అక్కడ ఉన్నటువంటి రిపోర్టర్స్, ముఖ్యంగా ఆ రోజు TV9 reporter, అప్పట్లో అది ఫేమస్ TV9 Vishnu అనుకుంటా ఆయన రిపోర్టర్ పేరు.
Okay, continue.
ఆ రోజుల్లో అణగారిన వర్గాల కొరకు, పెత్తందారి వ్యవస్థ కొరకు స్వతంత్రంలో పోరాటంలో కూడా పాల్గొన్నటువంటి గద్దరన్న గారు స్వేచ్ఛ స్వతంత్రాల కొరకు పోరాటం, ఎన్నో రకాల పోరాటం చేయడంలో ముందంజలో ఉన్నటువంటి గద్దరన్న గారు. మేము కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తున్నప్పుడు గద్దరన్న గారు వెంబడ చాలా సందర్భాల్లో పనిచేయడం జరిగింది. మహబూబ్ నగర్కి వచ్చినప్పుడు వివిధ ప్రాంతాల్లో ఆయన కార్యక్రమం ఉన్నప్పుడు కూడా మేము ఇక్కడ నుండి బయలుదేరి ఆయన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సందర్భంలో ఆయనను చూస్తేనే ఒక ఊపు వచ్చేది. ఆయన ఆట పాట ఒక ఉత్తేజమైన వ్యవస్థను తయారు చేయడంలో ఆయన మొదటి వ్యక్తి అని చెప్పి మనం ఘంటాపదంగా చెప్పుకోవచ్చు. మేము చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీ ద్వారా కావచ్చు, దాని తర్వాత అన్నగారు సొంతంగా తెలంగాణ ప్రజాఫ్రంట్ కార్యక్రమం సంఘం పెట్టినప్పుడు కూడా మేము ఆ వరుసలో ఆ సంఘంలో ఉండి పనిచేయడం జరిగింది. అందులో భాగంగా చాలా గ్రామాల్లో తెలంగాణ కొరకు ఆయన ఆడిన పాటలో, ఆయన పాడిన పాటలు, ఆయన ఆడిన ఆటలో మా భాగం కూడా పంచుకోవడం నిజంగా మాకు ఒక గొప్ప వరం లాంటిది. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మేము కోస్గి పట్టణంలో తెలంగాణ కొరకు ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంకు నేను, మా మిత్రులు, మా సోదరుడు ఇక్కడ వెంకటేశ్వరుడు, ఒక ఆయన మా ఉద్యమ సహచరులు చనిపోవడం, మా వెంకటేశ్వర్లు చనిపోయిండు, తర్వాత మదిలేటన్న, తర్వాత మధుకాగుల గారు, చాలామంది ఉద్యమకారులు చనిపోవడం జరిగింది. గద్దర్.